Ramayanam ముప్పై రాముడి చేతిలో వాలి వధ. వాలిని వధించి సుగ్రీవుడికి రాజ్యాధికారాన్ని అప్పగించడానికి రామలక్ష్మణులు అంగీకరిస్తారు. వాలిని యుద్ధానికి పిలవమని, అతణ్ణి తాను చెట్టుచాటు నుంచి బాణంతో కొడతానని రాముడు చెబుతాడు. దాంతో సుగ్రీవుడు ఎంతో ఉత్సాహంతో వాలి నివాస మందిరానికి వెళతాడు. తొడగొడుతూ వాలిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. సుగ్రీవుడే వెతుక్కుంటూ రావడంతో వాలి సంతోషపడిపోతాడు. తన గద అందుకుని ఒక్కసారిగా సుగ్రీవుడిపై విరుచుకుపడతాడు. ఇద్దరి మధ్య పోరు భీకరంగా జరుగుతుంది. వాలి చేతిలో గాయాలపాలైన సుగ్రీవుడు తప్పించుకుని రాముడి దగ్గరికి వస్తాడు. వాలితో తాను యుద్ధం చేస్తుండగా చెట్టుచాటు నుంచి బాణం వదులుతానని చెప్పి ఎందుకు అలా చేయలేదని అసహనంతో అడుగుతాడు. ఆ ఇద్దరూ ఒకే పోలికతో ఉండటం వలన ఎవరు వాలి, ఎవరు సుగ్రీవుడు అనేది తెలియక సందేహించానని రాముడు చెబుతాడు. ఈసారి మెడలో ఒక పూలమాల వేసుకుని వెళ్ళి వాలిని యుద్ధానికి పిలమని అంటాడు. మెడలో పూలమాల లేని వాడు వాలి అని తనకి తెలుస్తుంది గనుక అతణ్ణి తప్పక సంహరిస్తానని చెబుతాడు. దాంతో అలాగే మెడలో ఒక పూలమాల వేసుకుని వెళ్ళి వాలిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. సుగ్రీవుడు అంతకుముందే చావుదప్పి కన్నులొట్టబోయి పారిపోయాడు. అలాంటివాడు వెంటనే వచ్చి మళ్లీ కవ్విస్తున్నాడంటే ఏదో మర్మం ఉందని వాలి భార్య తార గ్రహిస్తుంది. అదే విషయాన్ని వాలితో చెప్పి యుద్ధానికి వెళ్లడం మంచిది కాదని వారిస్తుంది. సుగ్రీవుడు ఎవరి అండదండలు చూసుకుని తన పైకి వచ్చినా తనకి ఏమీ కాదని, తనని ఎవరూ ఏమీ చేయలేరని వాలి అంటాడు. సుగ్రీవుడిని పైలోకానికి పంపించే తిరిగి వస్తానని చెప్పి వెళతాడు. కాని తారకి మాత్రం మనసంతా ఆందోళనగానే ఉంటుంది. వాలి సుగ్రీవుల మధ్య మళ్లీ పోరు మొదలవుతుంది. సుగ్రీవుడిని అంతమొందించే క్షణాల కోసం ఎదురుచూస్తూ వాలి దాడి చేస్తుంటాడు. అదే సమయంలో వాలికి గురిపెట్టి రాముడు బాణం వదులుతాడు. ఆ దెబ్బకు బాధతో అరుస్తూ వాలి ఒక్కసారిగా నేలకూలుతాడు. అధర్మంగా తనపై బాణప్రయోగం చేసిన రాముడి తీరు పట్ల అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. ఎదుటివారి శక్తిని హరించే వరం అతనికి ఉండటం వలన అలా చేశానని, అయినా అతను అధర్మ మార్గంలో నడుస్తుండటం వలన అలా చేయక తప్పలేదని రాముడు చెబుతాడు. తన అజ్ఞానాన్ని పటాపంచలు చేసిన రాముడికి నమస్కరిస్తూ వాలి ప్రాణాలు వదులుతాడు.